పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న తాజా చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా కోసం ఒక కొత్త షెడ్యూల్ ప్రారంభమైంది. ఇందులో ఒక ఎనర్జెటిక్ పాటకు డాన్స్ షూటింగ్ మొదలైంది. ఈ పాటకు సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూరుస్తున్నాడు. తాజాగా జరిగిన సైమా అవార్డ్స్ వేడుకలలో మాట్లాడిన దేవిశ్రీ ప్రసాద్ మూవీలోని ఒక పాటలో power star Pawan Kalyan dance అదరగొట్టినట్లు చెప్పారు. ట్యూన్ బాగా నచ్చిందని తన చేయి పట్టుకొని చెప్పాడట పవన్ కళ్యాణ్. ఆ ట్యూన్ తో చాలా కాలం తర్వాత తనలో మళ్లీ ఉత్సాహంగా డాన్స్ చేయాలన్న కోరిక కలిగిందని చెప్పారట. ఇటీవల ఆ పాటను చిత్రీకరించామని, హరీష్ శంకర్ బ్లాక్ బస్టర్ ఎలిమెంట్స్ తో సినిమా తెరకెక్కిస్తున్నట్లు చెప్పాడు. దీంతో అభిమానులలో సినిమాపై మరింత ఉత్సాహం పెరిగింది. ఇందులో శ్రీలీల, రాశి ఖన్నాలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన పోస్టర్లు, అప్డేట్స్ అభిమానులలో భారీ అంచనాలు రేపగా, తాజాగా రాక్ స్టార్ చెప్పిన మాటలు మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఇక తాజాగా అప్డేట్స్ తో పవన్ అభిమానుల్లో మరింత జోష్ మొదలైంది.